ఆ కుటుంబంలో 5గురు మగ సంతానమైతే అందులో నలుగురు పోరుబాటనే ఎంచుకొని ఎర్ర జెండా పట్టారు. అందులో గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్ ఒకరు. 3 దశాబ్దాలుగా పైగా మావోయిస్టు ఉద్యమంలో పనిచేస్తూ ఆయన కన్నుమూశాడు. మావోయిస్టు పార్టీలో ఎంతో ఎత్తుకు ఎదిగిన గాజర్ల రవి ఎన్కౌంటర్లో చనిపోవడం మావోయిస్టు పార్టీకే భారీ ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు. గాజర్ల రవి ఉద్యమ నేపథ్యం ఏంటి, ఆయన ప్రస్థానం ఎలా కొనసాగిందో తెలుసుకోవాలంటే వాచ్ the story. ఏపీలోని అల్లూరి జిల్లాలో భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మరణించగా మృతుల్లో ఇద్దరు అగ్రనేతలే. అందులో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు AOB secretary Gajarla Ravi alias Ganesh alias Uday, AOB special zone committee member Aruna మరో దళ సభ్యుడు చనిపోయాడు. 1990లో పోరుబాట పట్టిన రవి మావోయిస్టు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. ప్రస్తుతం మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు, ఏఓబీ స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దాదాపు 3.5 దశాబ్దాల పాటు అజ్ఞాత జీవితం గడిపారు. ఉత్తర తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి హోదాలో 2004 అక్టోబర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంతో శాంతి చర్చల్లో పాల్గొన్నారు. రవి తల్లికి మొత్తం 5గురు సంతానం. గాజర్ల రాజయ్య అందరిలో పెద్దవాడు. కులవృత్తి చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. రెండో సోదరుడు గాజర్ల సమ్మయ్య సింగరేణిలో ఉద్యోగం చేసి ఉద్యోగ విరమణ పొందాడు. మూడవ సోదరుడు సారయ్య అలియాస్ ఆజాద్ మహారాష్ట్ర పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా బాధ్యతలు నిర్వహించాడు. ఈ క్రమంలోనే 2008 ఏప్రిల్ 2న ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆజాద్ మరణించారు. రవి నాలుగో సంతానం. ఐదో సోదరుడు గాజర్ల అశోక్ అలియాస్ ఐతు రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తూ లొంగిపోయాడు. ప్రస్తుతం అధికార Congress పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నాడు.
నిన్నటి నుంచి ఎన్కౌంటర్ అయిందని చెప్పినప్పటి నుంచి మేము వరంగల్ నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ రాత్రి 11 గంటల నుంచి శవాల్ని చూడడం కోసమని మా కుటుంబ సభ్యులందరం కూడా ఎదురు చూస్తున్నాము. మాతో పాటుగా అరుణకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి పొద్దుటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మాకు శవాల్ని చూపెట్టడం లేదు. కనీసం చనిపోయిన వాళ్ళు వాళ్ళే అని నిర్ధారించుకోవడం కోసం ఇప్పటి వరకు ఎలాంటి ఫోటోలు కూడా, డెడ్ బాడీకి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. కనీసం మేము శవాల్ని చూసి కానీ ఐడెంటిఫై చేస్తామని పొద్దుటి నుంచి నిన్న రాత్రి నుంచి కూడా మేము వేడుకుంటున్నాం. అయినా కూడా ఇప్పటివరకు కనీసం శవాలను చూడడానికి కూడా మాకు అనుమతి ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా పొద్దుటి నుంచి ఎవరైనా అధికారులు వచ్చేది ఉందని, తర్వాత లేకపోతే ఎంఆర్ఓ గారు లేరని ఇంకో రకంగా ఇప్పటిదాకా ఆపుతూ బయటనే మమ్మల్ని హాస్పిటల్ దాకా కూడా రాకుండా ఆపడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు మేము హాస్పిటల్ దాకా చేరుకున్నాం, కానీ కనీసం శవాలు చూపించడానికి ఏమాత్రం కూడా మాకు సమయం అవకాశం ఇవ్వడం లేదు.
కామ్రేడి రవిది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని వెలిశాల గ్రామం. గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ మరణ వార్త విని ఆ గ్రామంతో పాటు వారి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు భావోద్వేగానికి గురవుతున్నారు. రవి ఉద్యమంలో చేరిన నాటి నుంచి చనిపోయే వరకు ప్రజలకు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.
1990లో పోయిండు పార్టీలోకి. 90 నుంచి ఇప్పటి వరకు 35 సంవత్సరాలు అయింది. 35 సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉన్నాడు. పార్టీలో ఒక ఆమెను మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమె పేరు మీనా ప్రమీల. ఆమె కూడా 6 సంవత్సరాల కింద చనిపోయింది ఎన్కౌంటర్లో. ఆమె కూడా బూటకపు ఎన్కౌంటర్ సేమ్. మా తమ్ముడు నాకు కలిసింది ఎప్పుడంటే చర్చలప్పుడే కలిసిండు, మధ్యలో ఎప్పుడు కలవలేదు. రమ్మనంటే రానన్నాడు. ప్రజలను పోగు చేసుకొని ప్రతిదానికి హక్కు కొరకు కొట్లాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మా అన్నదమ్ముల గొప్పోడు. మా అన్నదమ్ములు అంటేనే ఒక పేరున్న వ్యక్తులు. వాళ్ళ తోడ పుట్టు నాకు కూడా పెద్ద గౌరవం. నా పేరు సమ్మయ్య. మేము ఐదుగురు అన్నదమ్ములం. పెద్ద ఆయన చనిపోయిండు, రెండవ ఆయన నేను, మూడవ ఆయన ఎన్కౌంటర్ చనిపోయిండు, నాలుగవ ఆయన ఇప్పుడు చనిపోయిండు, ఐదవ ఆయన అశోకు అట్లా పనిచేసి అనారోగ్యంతో సులంగిపోయిండు.
ఎన్కౌంటర్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రెస్కు విడుదల చేయకపోవడంపై చనిపోయిన మావోయిస్టు కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల ముందే వారిని పట్టుకుని చిత్రహింసలు పెట్టిన తర్వాత హతమార్చినట్లుగా సందేహం వ్యక్తం చేస్తున్నారు. మృతదేహాలు వెంటనే తమకు అప్పగించాలని రంపచోడవరం ఏరియా ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు.
చూపించాలి,
చూపించాలి, వెంటనే చూపించాలి, చూపించాలి.
నా పేరు ఝాన్సీ అండి. ఎన్కౌంటర్ లో చనిపోయారని చెప్తున్న అరుణకి నేను చెల్లెలిని అవుతాను. మాది విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం అండి. మాకు నిన్న తెల్లవారుజామున టీవీలో న్యూస్ ద్వారా మాకు తెలిసింది. అయితే మేము చాలా విధాలుగా ఎన్నో సార్లు ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా తను ఉంది అని చెప్పేసి ఒక అనుమానం అనేది తీసుకొచ్చి చెప్పేవాళ్ళు. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి మేము చాలా రకాలుగా ప్రయత్నించినా గానీ మాకు అఫీషియల్ గా నిన్న రాత్రి వరకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగింది అనేది కూడా అసలు స్పష్టత లేదు. ఎక్కడ జరిగింది, స్పాట్ ఎక్కడ, ఎక్కడ న్యూస్ లో కూడా ఎక్కడ రాలేదు. ఒకప్పుడు ఎక్కడ జరుగుతుందో ఎన్కౌంటర్ అనేది కనీసం పత్రికల్లో ఆ స్పాట్ ని చూపించేవారు. చనిపోయిన శవాల్ని చనిపోయిన వెంటనే మీకు ఎన్కౌంటర్ లో వాళ్ళు చనిపోగానే ఫొటోస్ తీసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏవి కూడా పాటించట్లేదు. అంటే ఏం చేసినా ఈ మేము మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు నిరంకుశత్వంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు మాకు అనుమానం ఏంటంటే, మేము వచ్చి తెల్లవారుజాము 5 గంటలకల్లా ఇక్కడికి వచ్చాం. వచ్చిన కాడి నుంచి కూడా కనీసం మనుషుల్ని చూపించలేదు. మాకు ఎలా ఉన్నారో వాళ్ళు అనేది చూపించలేదు. ఎందుకు చూపించట్లేదు అనేది మాకు క్లియర్ గా అర్థమవుతుంది. వాళ్ళ మీద గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు ఉన్నాయి కాబట్టి అవి చూపిస్తే మేము దాన్ని బయట పెడతామనే దాంతో వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అనేది మాకు స్పష్టమవుతుంది.
మరోవైపు మరణించిన మావోయిస్టుల కుటుంబ సభ్యుల వాదన అవాస్తవమని పోలీసులు పేర్కొంటున్నారు. మావోయిస్టు మృతదేహాలను గుర్తించడానికి ఒక్కొక్కరిని లోపలికి అనుమతించామని స్పష్టం చేస్తున్నారు. శవ పంచనామా తర్వాత కుటుంబ సభ్యులకు మృతదేహాలను అప్పగిస్తామని పేర్కొంటున్నారు పోలీసులు.
ఈ రంపచోడవరంలో జరిగిన ఈ సంఘటనల ప్రకారం కొన్ని వదంతులు బయటకు రావడం జరిగిందండి. ఆ వదంతుల్ని అవి నిజాలు కాదని చెప్పడం కోసం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఒకటి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇంటిమేట్ చేయలేదని చెప్పేసి కొన్ని మీడియా గ్రూప్స్లో వచ్చింది. అది ఎట్టి పరిస్థితుల్లో 100% నిజం కాదు, అది ఫేక్ న్యూస్. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్కి డ్యూలీ ఇంటిమేట్ చేశాము. అఫీషియల్గా ఎలా అయితే యాజ్ పర్ ప్రోటోకాల్ ఎలా ఇంటిమేట్ చేయాలో అట్లా ఫ్యామిలీ మెంబర్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. అండ్ రెండోది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్కి బాడీస్ని చూపించట్లేదు అన్న ఒక వదంతి కూడా వచ్చింది. అది కూడా రాంగ్ అండి, అది కూడా ఫేక్. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఎవరైతే ఉన్నారో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని లోపలికి తీసుకువెళ్ళి పర్టికులర్ బాడీస్ ఏవైతే ఉన్నాయో ఆ బాడీస్ని కూడా చూపించడం జరిగింది ఫ్యామిలీ మెంబర్స్కి. సో వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చారు, బాడీస్ని కూడా చూశారు. సో అది కూడా ఒక రూమర్ అని చెప్పడం జరుగుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు ఏదైతే ఫర్దర్ ప్రొసీజర్ ఉందో ప్రొసీజర్ అంతా కూడా కంప్లీట్ చేసి ఈ బాడీస్ని గౌరవప్రదంగా వాళ్ళ ఫ్యామిలీస్కి అందజేయడం జరుగుతుంది. ఆ ప్రొసీజర్కి ఎంత టైం అయితే పడుతుందో అంత టైం తీసుకుంటామండి. ఎందుకంటే ప్రొఫెషనల్గా జరగాల్సిన ప్రొసీజర్ కాబట్టి టైం పడుతుంది. ఆ టైం అయిపోయిన తర్వాత మేము బాడీస్ని గౌరవప్రదంగా ఫ్యామిలీస్కి అందజేయడం జరుగుతుంది. సో అయితే ఇందులో టైం ఎంత అనేది ఎగ్జాక్ట్లీ మేము చెప్పలేము. ఎందుకంటే కొంత పోలీస్ వారి చేతులు ఉంటుంది, కొంత రెవెన్యూ, కొంత డాక్టర్స్ చేయాల్సినంత ఉంటుంది. కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ బాడీస్ అనేవి ఆ ఫ్యామిలీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఫ్యామిలీస్కి ఇచ్చి గౌరవప్రదంగా అందజేయడం జరుగుతుంది.